అందరికీ నమస్తే అండి. దాదాపు ఒక 2-3 రోజుల సంది కొంచెం వీడియోలు అయితే చేయలేదన్నమాట. కొంచెం బిజీలో ఉండే పర్సనల్ పని మీద, అందుకనే video చేయడానికి టైం కుదరక 2-3 రోజులు అయితే video అయితే చేయలేదన్నమాట. అయితే ఈ వీడియోలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ దరఖాస్తు ఏదైతే మన prajapalana సంబంధించిన దరఖాస్తు ఉందో అది కంప్లీట్ అయ్యి 2 రోజులు కూడా కాలేదు. దీనికి సంబంధించిన ఎంక్వైరీ గురించి అని కాల్స్ అనేది కొంతమందికి వస్తున్నాయండి, ఫేక్ కాల్స్ అన్నమాట ఇది. దయచేసి వీటికి సంబంధించిన ఈ కాల్స్ గురించి అయితే చాలా అప్రమత్తంగా అయితే ఉండండి. ఎందుకంటే ఆ వెరిఫికేషన్ సంబంధించిన ఈ కాల్ అని వాళ్ళు చేసి పలాని ఓటీపీ మీరు చెప్తేనే ఇది ముందుకు వెళ్తది అప్లికేషన్, ఈ ప్రాసెస్ అనేది తొందరగా అవుతది, అలాగే మీ ఏదైతే ఈ 5 గ్యారంటీల ఫామ్ ఏదైతే ఉందో మీకు కంపల్సరీ ఇది వర్తిస్తుంది అని ఇలా వేరు వేరు సంబంధించిన ఇలా డౌట్లు చెప్పి ఈ ఫేక్ కాల్స్ అనేది చేస్తున్నారనమాట. దీనికి సంబంధించిన ఈ కాల్స్ పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే చాలా మోసపోయే అవకాశం అయితే ఉంటది అనమాట. ఏదైనా సరే ఈ ఓటీపీ సంబంధించిన మనం ఎవరికైనా సరే వేరే వాళ్ళకు షేర్ చేయడం ద్వారా మన అంటే అకౌంట్లలో ఉన్న అమౌంట్ కూడా డ్రా చేసే అవకాశం అయితే ఉంటదన్నమాట. ఎందుకంటే చాలా మంది కూడా చాలా రకాలుగా మోసపోతున్నారు. ఏంటంటే వీళ్ళకు ఏదన్నా ఒక పనిగా పెట్టుకొని ఇలా మోసాలు చేయడం అనేది ఇలా పని అయిపోయింది అనమాట. అందుకనే ఈ prajapalana సంబంధించిన అప్లికేషన్ ద్వారా కూడా చాలా మంది కాల్స్ చేసి ఓటీపీ చెప్పండి, ఈ ప్రాసెస్ అనేది ముందుకెళ్తది, అలాగే మీకు తొందరగా కూడా ఈ పాలసీ ఏదైతే ఉందో మీకు తొందరగా వర్తిస్తుందని ఇలా చాలా రకరకాల డౌట్లుగా చెప్పి వాళ్ళు ఈ అప్లికేషన్ సంబంధించిన ఈ ఓటీపీలు అనేది వాళ్ళు తీసుకొని ఈ మనీ సంబంధించిన ఈ బ్యాంకులలో డ్రా చేసే అవకాశం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించి చాలా వరకు కూడా మీరు అప్రమత్తంగా ఉండండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఆల్మోస్ట్ ఈ prajapalana సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా చాలా జరుగుతుంది అనమాట. ఆన్లైన్ లో అనేది ఎక్కిస్తున్నారు. ఈ నెల 17 వరకు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ కానుంది. దీని తర్వాత ఏదైతే ప్రభుత్వం ఒకవేళ అప్లికేషన్ సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఎంక్వైరీ చేసేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి మీ ఇంటికాడికే రావడం అయితే జరుగుతుంది. మనం ఏదైతే ఈ అప్లికేషన్ నింపేటప్పుడు మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్ కు వచ్చేవారు వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇలా ఓటీపీలు చెప్పండి, లేదంటే ఇతర వేరే కారణాలు చెప్పి ఇలా వేరే డీటెయిల్స్ అనేది అడగరు అనమాట. వీటికి సంబంధించిన ఎందుకంటే కొంతమంది చదువుకోని కూడా ఉంటారు కాబట్టి మనం కొంచెం మన ద్వారా ఇన్ఫర్మేషన్ అందిస్తే వేరే వాళ్ళు కూడా ఉపయోగపడతారన్న ఉద్దేశం, ముందుగానే ముందు జాగ్రత్త పడతారన్న ఉద్దేశంలో మనం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. అలాగే డబ్బులు పెట్టడం సంబంధించిన ఇంకేమైనా కామెంట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇంకేమైనా ఈ తాళం చేతుల గురించి కానివ్వండి, అలాగే ఇంకేమైనా ఇతర సంబంధించిన డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను దానికి రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఏమైనా వేరే సంబంధించిన ఏరియాలకు సంబంధించిన ఏమైనా వీడియోస్ ఏమైనా కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీలై చేసుకొని కూడా నీకు video చేయడం అయితే జరుగుతుంది అనమాట.